V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి.
తెనాలి గంగానమ్మపేటలోని 2 టౌన్ పోలీస్ స్టేషన్ రోడ్లో కిమ్స్ హాస్పిటల్ పైన 4వ అంతస్తులో Active Life Physiotherapy and In Patients Rehabilitation వైద్యశాలను రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. డాక్టర్ రవికాంత్, డాక్టర్ సందీప్, డాక్టర్ చిత్రలు ఏర్పాటు చేసిన ఫిజియోథెరపీ సెంటర్ను మంత్రి మనోహర్ తొలుత రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం పూజా మందిరం వద్ద కొబ్బరికాయలు కొట్టి అనంతరం సెంటర్లో తిరుగుతూ ప్రతి ఇన్స్ట్రుమెంట్ను పరిశీలించారు. లేటెస్ట్ ఇన్స్ట్రుమెంట్లను తీసుకొచ్చి ఫిజియోథెరపీ సెంటర్ను తెనాలిలో ఏర్పాటు చేయడం తనకు ఎంతో ఆనందంగా ఉందని డాక్టర్లను అభినందించారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ, వయస్సుకు తగ్గట్లు పిల్లల్లో రావాల్సిన మానసికపరమైన ఎదుగుదల రాకుండా ఉండే పరిస్థితినే ఆటిజం అంటారు. ఈ ఆటిజం వంటి వైకల్యాలను ఇటువంటి అత్యాధునిక సదుపాయాలతో వారి జీవనశైలిని మార్చవచ్చునని చెప్పారు మంత్రి మనోహర్. ఈ కార్యక్రమంలో తెనాలి పట్టణంలోని ప్రముఖ వైద్యులు, రాజకీయ ప్రముఖులు, పలువురు అభిమానులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా physiotherapy కోసం ఒక క్లినిక్ ఏర్పాటు చేయడం అనేది మనందరం కూడా హర్షించదగిన విషయం. ఎందుకంటే హాస్పిటల్ సర్వీసెస్ ఒక ఎత్తు అయితే physiotherapy విషయంలో పాపం చాలామంది పేషెంట్లు ఎక్కడికి వెళ్ళాలనేది సమాచారం లేక, లేకపోతే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి చేయించుకోవడం అనేది మనం ఒక ఆనవాయితీగా చూస్తూ ఉన్నాం. దాదాపు ఒక పెద్ద హాస్పిటల్ సెంటర్గా మనకి తెనాలి ఎప్పటి నుంచో ప్రసిద్ధిగాంచిన మన ఊరు. ఇక్కడ మనకి ఇన్పేషెంట్ ఫెసిలిటీతో సహా మనకి physiotherapy clinic ఏర్పాటు చేయడం మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంగా డాక్టర్ రవికాంత్ గారిని, డాక్టర్ చిత్ర గారిని, డాక్టర్ సందీప్ గారిని అభినందిస్తున్నాను. రాబోయే రోజుల్లో మెడికల్ టెక్నాలజీ ఎంత ఇంప్రూవ్ అయినా కూడా ఖచ్చితంగా ఉన్న పరికరాలను ఉపయోగించుకోవడం కూడా చాలా అవసరం. తద్వారా పేషెంట్ రికవరీ చాలా ఫాస్ట్ జరుగుతుంది. సో హాస్పిటల్స్లో ఎక్కువ రోజులు ఈ రోజులో సర్జరీ చేసిన తర్వాత ఉంచుకోవడం లేదు, ఇంటికి పంపిస్తున్నారు. దానికి అనుగుణంగా మళ్ళీ physiotherapy moment తీసుకురావడానికి కోసం, పేషెంట్లో ఒక కాన్ఫిడెన్స్ తీసుకురావడానికి కోసం తప్పకుండా physiotherapy ఎంతో అవసరం. సో ఈ క్లినిక్ ద్వారా మనస్ఫూర్తిగా నేను వాళ్ళని అభినందిస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెనాలి ప్రజలు కూడా దీన్ని ఉపయోగించుకుని, ఇక్కడ అనేక ఇంజరీస్ కూడా మనకి ఎక్కువ అవుతున్నాయి. స్పోర్ట్స్ ఇంజరీస్ కానివ్వండి, పోస్ట్ సర్జరీ కాంప్లికేషన్స్ కానివ్వండి, నర్వస్ డిజార్డర్స్ కానివ్వండి, చిన్నపిల్లల్లో కూడా పీడియాట్రిక్ సెక్షన్ కూడా ఓపెన్ చేశారు. చాలా మంచి ఆలోచన అది. ఎందుకంటే మన పాఠశాలలో అనేక సందర్భాల్లో చూస్తున్నాం, సెరెబ్రల్ పాలసీ బాగా ఎక్కువ అయిపోయింది, ఆటిజం కూడా పెరిగింది. సో వీటి గురించి మనం ఒక బాధ్యతతోటి సమాజంలో మన అందరం కూడా అటువంటి తల్లిదండ్రులకి మనం ఒక భరోసా ఇచ్చి, ఒక నమ్మకం పలికి, మన దగ్గర అటువంటి ట్రీట్మెంట్ ఫెసిలిటీ ఉందనే విషయం మనం ప్రతి ఒక్కరు తెలపాల్సిన అవసరం ఉంది. సో మనస్ఫూర్తిగా నేను ఎప్పటి నుంచో కోరుకుంటున్నాను, కానీ తెనాలిలో మనకి ఫిజియోథెరపీకి ఒక మంచి అధునాతనమైన క్లినిక్ ఎప్పుడు లేదు. సో మొట్టమొదటిసారి ఈ విధంగా ఆర్గనైజ్ చేసినందుకు రవికాంత్కి, సందీప్కి, చిత్ర గారికి మనస్ఫూర్తిగా నేను వారికి నా అభినందనలు. రాబోయే రోజుల్లో మరింత మెరుగ్గా వాళ్ళు సేవలు అందించడానికి, పేషెంట్స్ కూడా దీని గురించి సమాచారం తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటారని, దూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు, ప్రొఫెషనల్గా వీళ్ళు సర్వీసెస్ ఇచ్చేటట్టు వాళ్ళు కూడా తెనాలి ప్రజలకి గర్వకారణంగా ఉండేటట్టు నిలబడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.